మీ పొదుపు సురక్షితంగా ఉంటాయి భవిష్యత్తులో ఎక్కువ రాబడి రావాలని అనుకుంటున్నారా పోస్ట్ ఆఫీస్ పథకం మీకు బెస్ట్ చాయిస్ పన్ను రిస్క్ లేని పెట్టుబడి మంచి రాబడి ఈ పథకం అందిస్తుంది రోజు నాలుగు వందల పదకొండు రూపాయలు పెట్టుబడితో నలభై మూడు లక్షలు రూపాయలు ఈ పథకం గురించి ఈ స్టోరీలో తెలుసుకుందాం అకౌంట్ పదిహేను నెల కాల వ్యవధితో ఉంటుంది దీంట్లో పెట్టుబడి పెడితే ప్రస్తుతం ఏడు పాయింట్ తొమ్మిది వార్షిక వడ్డీ లభిస్తుంది ఈ పథకంలో ఏడాదికి కనీసం ఐదు వందల నుండి గరిష్టంగా ఒకటి పాయింట్ ఐదు లక్షల వరకు డిపాజిట్ చేయవచ్చు ప్రతి నెల పన్నెండు వేల ఐదు వందలు అంటే రోజుకు దాదాపు నాలుగు వందల పదకొండు రూపాయలు కడితే ఒక ఏడాదిలో మొత్తం ఒకటి పాయింట్ ఐదు లక్షలు జమ అవుతాయి పదిహేను ఏళ్ల తర్వాత దాదాపు నలభై మూడు పాయింట్ ఆరు సున్నా లక్షలు పొందవచ్చు దీంట్లో దాదాపు ఇరవై ఒక్క లక్షలు వడ్డీ రూపంలో అందుతాయి ప్రత్యేక విషయం ఏంటంటే దీనికి పన్ను ఉండదు ఆదాయపు పన్ను సెక్షన్ ఏటీసీ కింద ఈ పన్ను మినహాయింపు ఉంటుంది ఈ పథకానికి ప్రభుత్వ సపోర్ట్ ఉంటుంది కాబట్టి మీ డబ్బు పూర్తిగా సురక్షితం పై వడ్డీ ేట్ కూడా బ్యాంక్ ఎఫ్టి కంటే ఎక్కువ ఎక్కువ కాలం పెట్టుబడి పెట్టే వారికి ఇది బెస్ట్ చాయిస్ గా చెప్పవచ్చు దీనిలో డబ్బు డిపాజిట్ చేయడం కూడా చాలా ఈజీ మీరు కోరుకుంటే మొత్తం డబ్బును ఒకేసారి డిపాజిట్ చేయొచ్చు లేదా నెలవారిగా కట్టుకోవచ్చు మీరు అకౌంట్ ఓపెన్ చేసిన మొదటి ఐదేళ్లలో రుణం తీసుకోవచ్చు అత్యవసర పరిస్థితుల్లో ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది పీపీఎఫ్ లో ఆన్లైన్ లో డబ్బులు జమ చేసే సౌకర్యాన్ని కూడా పోస్ట్ ఆఫీస్ అందుబాటులోకి తెచ్చింది ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్ లేదా డాక్ పే యాప్ సహాయంతో మీరు మీ బ్యాంక్ అకౌంట్ నుంచి పీపీఎఫ్ ఖాతాకు ఈజీగా డబ్బులు బదిలీ చేయవచ్చు దీనికోసం ఐపీపీబి అకౌంట్ ను మీ బ్యాంక్ ఖాతాకు లింక్ చేయాలి తర్వాత యాప్ లో పీపీఎఫ్ ఆప్షన్ ను ఎంచుకుని అకౌంట్ నెంబర్ కస్టమర్ ఐడి ని నమోదు చేసి పేమెంట్ చేస్తే సరిపోతుంది